రే టిల్లు, ఏందిరా అమ్మ ఇంకా రాలేదు? ఆయన వెళ్ళి పడుకుంటా అంటున్నాడు.
పడుకుని ఏం చేస్తాడమ్మా? గొప్ప గొప్ప కళ్ళేమన్నా అంటాడా? లేదు కదా, ఉండమాను.
రే టిల్లు.
అరే టిల్లు, మటన్ మంచిగా ఉడకలేదురా.
తినకైతే పో. హలో రాధిక, ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా నేను.
టిల్లు చెప్పు. Sorry Tillu, happy birthday.
ఇట్లా ఫోన్లోనా? అరే రాయడమా, మమ్మీ డాడీ నిన్ను కలవనికి వెయిట్ చేస్తుంటే.
టిల్లు ఇవాళ కష్టం టిల్లు, నేను రాలేను.
సరే నేను కూడా దావత్ క్యాన్సిల్ చేసుకుంటా అయితే. మమ్మీ మరి ఏంది రాధిక?
టిల్లు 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 ప్లీజ్, నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది.
అరే అవన్నీ నేను చూసుకుంటా రాధిక, నా బర్త్డే బాయ్ ఇవాళ, ఆ మాత్రం డిస్కౌంట్ లేదా?
సరే టిల్లు, ఇంటికి రా, అండ్ తొందరగా రా ప్లీజ్.
WhatsApp baby?
ఎందుకు ఇంత లేట్ అయింది?
ఎందుకంటే మధ్యలో వచ్చేటప్పుడు పోలీసు వాడు పట్టుకున్నాడు, ఓవర్ స్పీడింగ్, 120 స్పీడ్లో వస్తున్నా నేను. మస్తు రూల్స్ మాట్లాడి 500 రూపాయలు అడిగిండు. 1000 రూపాయలు ఇచ్చిన నేను. గెస్ why అన్నా, నేను వచ్చేటప్పుడు కూడా అదే స్పీడ్లో వస్తాను, అట్లుంటుంది మనతోని. I use the washroom, too much beer.
Tillu Tillu బాత్రూంలో ఫ్లష్ పనిచేయట్లేదు, బెడ్రూమ్లో బాత్రూమ్ యూస్ చేసుకో.
A bro? ఓకే, ఏంటన్నా నేను చేసేది ఒకటే కదా. What do drunk people do? We హడావిడిగా రెడీ అవుదాం, చలో బోలో డీజే టిల్లు. అయ్యో రాధిక, ఎవరు ఫోటోలల్లా? మీ తమ్ముడా? మంచిగా ఉన్నాడు, స్మార్ట్గా. సాలే సాబ్, నేను కలిపిలే నాకు ఎప్పుడు ఫోటోలో చూడలే ఇప్పటిదాకా. నేను మీ ఇంట్లో అయినవి ఎడదాసి పెట్టుకున్నావు ఏంది? మేము సడన్గా ఇంటి నిండా ఫోటో. అరే ఈడనే ఉన్నావా? చూసుకోలే నేను అసలు నిన్ను. ఏం సాలే సాబ్ తాగి పడిపోయినావా ఏంది? ఏం రాధిక, నాకు చెప్పకుండా మీ ఇద్దరు పార్టీ చేసుకున్నారా? ఏం సాలే సాబ్? ఏ లేవు లేవు లేవు, నాడు బయట పోదాం నాడు, నా బర్త్డే ఇవాళ. లేవు. ఏయ్ బాబు లేవు. ఏ బాబు తలుపు తీ రాధిక, ఇది ఏం పంచాయతీ? తలుపు తీ.
చెప్పు టిల్లు.
ఈడో పెద్ద మనిషి ఉన్నాడు, వాడు చచ్చిపోయినా బతుకున్నా అర్థమైతలేదు. తలుపుది నన్ను ఎందుకు పని చేసినావు లోపల?
టిల్లు, నువ్వు ఇలా అరుస్తావని.
అరే అరవకపోతే ఏం చేయాలా? చప్పట్లు కొట్టాలా శవాన్ని చూసి?
Tillu, Tillu, please calm down, please please. ఎవరైనా వింటారు, ప్లీజ్. ఓకే.
రాధిక కాదు, ఇట్లా నా బర్త్డే ఉందని చెప్పి నా మీద ఏమైనా ప్రాంక్ లాగా ఏమైనా ప్లాన్ చేస్తున్నావు నువ్వు?
లేదు టిల్లు,
అట్లాంటిది ఏమైనా ఉంటే చెప్పేసేయి, ఎందుకంటే నా మీద ఎవడైనా చిన్న జోకేస్తేనే నేను హ్యాండిల్ చేయలేను. చాలా డెలికేట్ మైండ్ నాది. ఇట్లాంటిదంటే చాలా కష్టమైపోతుంది. Please open the door.
నువ్వు కామ్గా ఉంటానంటేనే నేను తలుపు తీస్తా.
నేను పోలీసులకు ఫోన్ చేసిన, పెట్టేసి Radhika, go to hell.
Tillu Tillu
Hello, ఎవరు మాట్లాడేది? హలో, ఏంటి ఎమర్జెన్సీ? హలో.
టిల్లు టిల్లు, ఆగు. లాక్ చేస్తాను టిల్లు.
నా బర్త్డే సెలబ్రేషన్స్ ఈడ్నేనా? You, me and dead body.
ఇది ఒకసారి చూడు టిల్లు.
Before you answer this crucial question Radhika, boyfriend అని మాత్రం చెప్పకు ప్లీజ్.
టిల్లు, లోపలికి వెళ్ళు, నువ్వు లోపలికి వెళ్ళు,
నేను బయటకు లోపల ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నో టిల్లు, నువ్వు లోపలికి వెళ్ళు ప్లీజ్.
నువ్వు ఇంట్లో డెడ్ బాడీని నన్ను పెట్టుకుని ఎవరు రమ్మన్నావు?
నువ్వు అప్పుడు పోలీసులకి ఫోన్ చేసావు కదా.
ఏమన్నావు?
హే,
హాయ్. లాస్ట్ 1 ఇయర్ నుంచి రోహిత్ ఇంకో అమ్మాయితో ఎఫైర్ నడుస్తుంది. నాకు మొన్నే తెలిసింది. అసలు తెలిసిన వెంటనే చంపేద్దాం అన్నంత కోపం వచ్చింది నాకు.
గా పని ఆల్రెడీ అయిపోయిందిరా, నెక్స్ట్ వన్ పాతి పెట్టే పని ఉంది, చేతావా?
కానీ నాకు తెలిసిన విషయం వాడికి తెలియదు.
బట్ నాకు ఈ విషయం ఆల్రెడీ తెలుసు.
అరే ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా.
రాధిక.
వాని తెలిసిన సంగతి నీకు తెలియదు, నువ్వున్న సంగతి నా తెలియదు, నేనున్న సంగతి నీకు తెలియదు. ఈడ అన్నీ తెలిసిన క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారా అంటే అది మన ఆస్కార్ అవార్డు విన్నర్ రాధిక అక్క. అక్కను ఆపకుంటే మాత్రం మనందరం దేవునికి ఆప్తులం అయిపోతాం రా. నువ్వు ఆల్రెడీ అయిపోయినావు అనుకో, it's a secondary thing. పోయిండా వాడు? వినాలి నేను. చెప్పు ఏం కావాలి నీకు? ఎంత అన్యాయం ఇది! ఇట్లా ఒక బిగ్ బాస్ హౌస్లో నన్ను లాక్ చేసినట్టు లాక్ చేసి ఇప్పుడు ఆ టాస్క్ ఫినిష్ చేస్తే కానీ నేను ఇంటికి పోనీనంటే నంబర్ 1 దొంగ నువ్వు. నాని సడన్గా మర్డర్ అంటే నేను కూడా షాక్ అవుతా కదా, డైజెస్ట్ చేసుకోవద్దు.
I'm sorry baby.
సరే నువ్వు ఏడవకు, ఏడు పాపు ప్లీజ్, తుడుచుకో. మనం స్ట్రైట్గా పోలీస్ స్టేషన్కి పోయి ఇట్లా వాడు నిన్ను కొట్టనీకి వచ్చిండు, నువ్వు సెల్ఫ్ డిఫెన్స్లా.
I have one small doubt. ఇప్పుడు ఇదంతా సెల్ఫ్ డిఫెన్స్లోనే అయింది కదా, ఇట్లా కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అయితే కాదు కదా?
కాదు టిల్లు, I promise.
మళ్ళీ పోదాం కదా పోలీస్ స్టేషన్ పోయి నిజం చెప్పేద్దాం కదా.
Tillu, పోలీస్ పోలీస్ అని అనొద్దు టిల్లు, ప్లీజ్.
ఎందుకు అట్లా పోలీస్ పోలీస్ అంటే భయపడుతున్నావు నువ్వు? పాత కేసులు ఏమైనా ఉన్నాయా నీ మీద?
40 మర్డర్స్ చేశాను. 5 years నుంచి నన్ను వెతుకుతున్నారు.
అట్లా అనకు ప్లీజ్, నాకు భయం అవుతుంది.
మరి ఇంకేం టిల్లు, అప్పటి నుంచి చెప్తున్నా పోలీస్ పోలీస్ అంటే వద్దు అని. మళ్ళీ పెద్ద విషయం అవుతుంది, ఇద్దరు ఇరుక్కుంటాం. నీకు అర్థం కాదు. అప్పటి నుంచి నువ్వు పోలీస్ పోలీస్ అని నజ.
One minute, one minute, one minute. ఒక వన్ స్టెప్ బ్యాక్ వద్దాం మనము. ఇప్పుడు ఇందాక నువ్వు మన ఇద్దరం ఇరుక్కుంటామని అన్నావు కదా, అంటే నేనెందుకు ఇరుక్కుంటాను? నాకేం సంబంధము? నాకు వాడు ఉన్నట్టు కూడా తెలియదు నాకు వాడు.
టిల్లు, మనిద్దరు ఫొటోస్ ఇంకా ఎక్కడ సేవ్ చేసుకున్నాడో తెలీదు మనకి. అండ్ ఈ బిల్డింగ్లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి.
పోతే శవం ముంగట డ్యాన్స్ వేస్తారు కదా రాధిక, నేను ఆ డ్యాన్సు కిందేసి పైకొచ్చిన. ఇంట్లో ఒక శవాన్ని బిల్డింగ్లో సీసీటీవీ కెమెరాలు పెట్టుకొని కూడా నువ్వు నన్ను పేరెంటానికి పిలిచినట్టు పిలిస్తే నేను ముఖానికి పౌడర్ కొట్టుకుని వచ్చేసిన చూడు, అట్లుంటుంది మనతోని ముచ్చట. బా ట్రాప్ చేసినావు నన్ను. టిల్లుగాన్ బర్త్డే స్పెషల్, టిల్లుగాన్ దినం.
నాకు టిల్లు అంటే ఇష్టం, నేను టిల్లుని పెళ్లి చేసుకుంటాను. నీతో ఒక ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకున్నాను టిల్లు, అందుకైంది ఇదంతా.
డెడ్ బాడీ సరిపడేంత సూట్ కేసు ఎవ్వరి ఇంట్లో చూడలే నేను. Casually, okay. Such a small trip, ఎంత ప్యాక్ చేసినావు ladies.
Hello, out entry sign చేయవా?
Okay okay Tillu, Tillu baby, calm down, calm down. Okay, మనం మర్డర్ చేసామని.
మట్టరని గట్టిగా అనకు రాధిక.
Okay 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 baby baby,
సరే సరే సరే, ఓకే, నేను హ్యాండిల్ చేస్తా కదా.
okay.
పెన్. నాకు మెడకాయ కింద చెమట వస్తుంది.
ఓ ఓకే.
చేసినావు మరి కంఫర్టబుల్ కాస్ట్యూమ్ కూడా ప్లాన్ చేసేది ఉండే.
ఒక పెద్ద సూట్ కేసు ఎత్తడానికి రాదు, మళ్ళీ జిమ్కి వెళ్తావు రోజు.
జిమ్ముకు పోయేది వెయిట్ లిఫ్టింగ్ చేయనికి, శవాల లిఫ్టింగ్ చేయనికి కాదు. ఎత్తు
సర్లే ఎత్తు.
ఎత్తు, టైర్ పట్టుకుని ఎత్తుతావా? ఎత్తు. పందికొక్కు బలిచినట్టు బలిచిండు. ఎందుకంటే ఇప్పుడు శవం పాతి పెట్టడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, దానికి కొన్ని ఎలిమెంట్స్ కావాలి. గడ్డపార, గుణపం, అవి ఈడ దొరుకుతాయి. దీన్ని హార్డ్వేర్ స్టోర్ అంటారు. నీ జిందగీలో పోయి ఉండవు నువ్వు వీడికి. నువ్వు ఏడికి పోతావు చెప్పాలా నేను? పబ్స్, మాల్స్, బీస్ట్రో, కెఫే, ఇక ఏంటది ఆ లౌంజెస్ గీ.
హెల్ప్ చేస్తా.
నువ్వు నీకు దన్నం పెడతాని. నువ్వు ఎంత తక్కువ పాసిబుల్ అంతనే మాట్లాడరాదిక. ఎందుకంటే నాకు ఒక రకమైన టిపికల్ యాంగ్జైటీ వస్తుంది నాకు నువ్వు మాట్లాడుతుంటే.
ఏ అక్కడ రాయదు చూసుకో.
I have one suggestion for you. పోయి కార్లో ఏసీ ఆన్ చేసుకొని రిలాక్స్గా స్విగ్గీ ఓపెన్ చేసి ఒక fresh fruit watermelon order చేసుకొని రిలాక్స్గా నువ్వు. మనం చేసేది లంగా పని, కాంట్రిబ్యూషన్ లేదు నీది. మళ్ళీ ఊపర్సి నాకు బొంగుల కరెక్షన్లు అన్నీ చెప్తున్నావు. ప్లీజ్ నువ్వు వెళ్ళి రిలాక్స్గా. నాకు అలవాటే సేవల పాతి పెట్టు, నేను రోజు చేసేది ఫినిష్ చేసుకుని వస్తా. ఏం చేస్తాడు తను? సాఫ్ట్వేరా?
ఫోటోగ్రఫీ. 2 మూవీస్కి కెమెరామ్యాన్గా పనిచేశాడు.
చాలా అన్ఫార్చునేట్ ఇట్లా అయిపోయింది. ఏజ్ కూడా బాగా తక్కువనే. He will never see success because of you. చలో round 2.
Guna what?
That long iron rod that you have put in my, please get it.